అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా అమ్మ అయితే ఎర్లీ మార్నింగ్ లేచి అలుకు జల్లి ఇలా ముగ్గులైతే వేసేసింది గేటు ముందట. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. ఇంకా గేటు ముందట అయితే మా మమ్మీ వేసేసింది ముగ్గులు. ఇలా చూస్తూ ఉంటే మాత్రం పల్లెటూరులో చూసినట్టే ఉందండి నాకైతే. ఇంకా పిట్టల సౌండ్, అసలు ఎర్లీ మార్నింగ్ పిట్టల సౌండ్ రియల్గా నాకైతే పల్లెటూరు వాతావరణం కనిపించింది. ఇంకా ఇదైతే ఇంటి ముందట పైన ఫస్ట్ ఫ్లోర్లో అండి, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. ఇదైతే ఇంకా నేనైతే ఇలా పూలు మామిడి కొమ్మలు అయితే పెట్టేశాను. ఇంకా మనకు పండగ అంటేనే పూలు తోరణాలు గుర్తొస్తాయి కదా. సో ఇంకా ఇక్కడైతే మేము ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఇంకా మా వేద కూడా వాళ్ళ అమ్మమ్మ తెచ్చిన డ్రెస్ వేసుకుంది. ఇంకా తనకైతే పాలైతే ఇచ్చేసాను. ఇంకా అప్పుడే ఆ డ్రెస్ని కూడా ఖరాబ్ చేసేస్తుంది తను, అస్సలు వినట్లేదు. ఇంకా ఈవినింగ్ వరకు అయితే డ్రెస్ అయితే మొత్తం ఖరాబ్ చేసేసింది ఇంకా తను. ఇంకా మా మమ్మ అయితే పూజ స్టార్ట్ చేసేసింది. ఇంకా పూజ అంటే ఏ టు జెడ్ క్లీన్ చేస్తూ స్టార్ట్ చేయాలి కదా. ఇంకా ఈరోజు దీపావళి. సో మా అమ్మ అయితే వన్ అవర్ నుంచి పూజ చేస్తుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా తమ్ముడు కూడా లేడు, తిరుపతికి వెళ్ళారు. సో ఇంకా మేమే ఉన్నాము. ఇంకా డాడీ కూడా రాలేడు, డాడీ కూడా వస్తాడు. ఇంకా ఇంకా ఒకవైపు అయితే మమ్మీ పూజ చేస్తుంది. ఇంకా నేనైతే వంట ప్రిపేర్ చేసేస్తే పని అయిపోతుంది కదా అని ఇంకా నేనైతే వంట అయితే చేస్తా అని చెప్పానండి. ఇంక ఈరోజు పండగ కదా, ఇంకేమైనా స్పెషల్ ఉంటే బాగుంటుందని పన్నీర్ అయితే తెప్పించుకున్నాము. సో ఇంకా నేనైతే ఇంకా పన్నీరు టమాటా చేసేస్తున్నాను. ఇంకా పన్నీర్ కర్రీ దానికి కాంబినేషన్లో బగారా రైస్ ఉంటే బాగుంటుందని బాస్మతి బగారా రైస్ అయితే వేసేసాను. ఇంకా ఇక్కడ పన్నీర్ అయితే ఒక హాఫ్ కేజీ అయితే తెప్పించుకున్నాము, ఇంకా మేమే కదా. సో హాఫ్ కేజీ అయితే పన్నీర్ తెప్పించేసాను. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి నేను వేదనే వచ్చాము. శ్రీమాన్ అయితే తీసుకురాలేదు, వాడికి డ్యాన్స్ ప్రాక్టీస్ అండ్ తైక్వాండో కూడా ఉంది. ఇంకా నాకైతే కంటిన్యూస్గా ఫోర్ డేస్ అయితే హాలిడే వచ్చింది. ఇంకెప్పుడు చూసినా వన్ డే వచ్చి పోవడమే ఉంటుంది. ఇంక ఈసారి అయితే ఒక ఫోర్ డేస్ స్పెండ్ చేయొచ్చు అని వచ్చేసాను ఇంకా నేను కూడా హైదరాబాద్కి. ఇంకా నేనైతే ఎవ్రీ ఇయర్ లక్ష్మీ పూజలు చేస్తానండి మా ఇంట్లో. ఇంకా ఈ ఇయర్ మా మామయ్య చనిపోయారు కాబట్టి ఇంకా ఈ ఇయర్ చేయట్లేదు. సో ఇంకా అందుకే మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను నేను. ఇంకా నేనైతే ఇక్కడ పన్నీర్ని పీసెస్ పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. సో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి పన్నీర్ని. నేనైతే పన్నీర్ని ఫ్రై అయితే చేస్తాను, కొందరైతే ఫ్రై చేయరు, అలానే వేస్తారు. కాకపోతే ఫ్రై చేస్తే మాత్రం పీస్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా ఫోర్ డేస్ హాలిడే దొరికింది కదా, ఇంకా రెగ్యులర్గా వీడియోస్ తీసి లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. బట్ ఇక్కడ ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా రెస్టే రెస్ట్. ఇంకా తమ్ముడికి నాకు టైం కుదిరినప్పుడల్లా షార్ట్ వీడియోస్ అయితే తీస్తున్నామండి ఫన్నీగా. తమ్ముడిది నాది కాంబినేషన్తోని షార్ట్ వీడియోస్ అయితే రిలీజ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మా అమ్మ అయితే పసుపు అయితే పెట్టేస్తుంది మా ముగ్గురికి అయితే. ఇంకా మా వేద చూడండి ఎలా పెట్టించుకుంటుందో. ఇంకా పెట్టించుకున్న హాఫ్ అన్ అవర్కి నాకు వద్దు వద్దు అని అయితే ఏడిసింది.
తను ఇంకా చిన్న ఉన్నప్పుడు బొట్లు గంధం అన్న ఇష్టపడుతుండే, ఇంక ఇప్పుడు వద్దు వద్దు అంటుంది, ఏంటో. ఇంకా ఇంకా నేను ఇప్పుడైతే పన్నీర్ కర్రీ బౌల్ అయితే తీసేస్తున్నాను. ఇంకా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వన్ కిచెన్లో లేని వస్తువు అంటూ ఉండదు. ప్రతి చిన్న భగవాన్ నుంచి పెద్ద భగవాన్ల వరకు మా మమ్మీ దగ్గర అన్నీ ఉంటాయి. కాకపోతే కొంచెం టైం పడుతుంది వెతకడానికి. ఇంకా నేనైతే పన్నీర్కి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా కావాల్సిన టమాటాలు ఉల్లిగడ్డలు అయితే తీసి పెడుతున్నానండి. ఆ పన్నీర్ కర్రీ అయితే సింపులే అండి, నేనైతే సింపుల్గా చేసేస్తాను. ఇంకా చాలా మంది అల్యూమినియం అయితే తినొద్దు అని ఇప్పుడైతే అంటున్నారు. ఇంకా అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. మోస్ట్లీ నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ అల్యూమినియం బౌల్సే వాడుతున్నారు. దీని గురించి మీకు ఏమైనా ఐడియా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ పన్నీర్ కోసం అయితే ఆయిల్ అయితే హీట్ చేసేసాను. ఇంకా పన్నీర్ అయితే పీసెస్ అయితే ఫ్రై చేయడానికి అయితే వేస్తున్నాను. పన్నీర్ పీసెస్ని ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో అలానే వేస్తే పాలు పాలు లాగా వస్తుంది. ఇంకా పన్నీర్స్ని అయితే కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా నేనైతే ఆయిల్లోనే డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఎక్సెస్ ఆయిల్ని మాత్రం నేను మన బగారా రైస్కి అయితే యూజ్ చేస్తాను. సో ఇక్కడ మాత్రం పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా నేను మరో బౌల్లోనైతే ఆనియన్స్ టమాటానైతే వేయించుకుంటున్నానండి. ఆనియన్స్ టమాటా అయితే మెయిన్, ఇంకా దాంట్లో కాజు కూడా మనకి ఇంపార్టెంటే. సో నేనైతే ఫస్ట్ ఆనియన్ టమాటానైతే వేయించుకుంటున్నాను. ఇంకా ఈ పన్నీర్ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటూ ఇవే అండి, ఉల్లిపాయ అండ్ టమాటో. ఈ రెండింటిని మంచి మగ్గుకో మగ్గించే వరకు వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత మనం కాజును మాత్రం కొంచెం బాగానే తీసుకోవాలండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. ఇక నేనైతే కాజు అయితే తీసుకున్నాను. ఇంకా ఇందాక మనము వేయించుకున్న టమాటా ఆనియన్స్ అయితే చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత మనము ఈ జీడిపప్పు అయితే ఉంది కదా, సో వాటిని మాత్రం అందులోనే మిక్స్ చేసుకోవాలి. టమాటా ఆనియన్ అండ్ ఈ జీడిపప్పునైతే మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇంతలోపే మా అమ్మ అయితే పూజనైతే కంప్లీట్ చేసిందండి. చూడండి ఎంత కళగా కనిపిస్తుందో. ఇంకా మనం ఇంట్లో పూజ చేసుకుంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా స్ప్రెడ్ అవుతుందండి. మనం చేసుకున్న ప్రతి పండగనైతే మనం ఇలా దీపాలు పెట్టుకొని అయితే చేసుకోవాలండి. ఇంకా కొందరైతే వంచన లేదు, ఇది లేదు, అది లేదు అంటారు, కానీ చేసుకోవడంలో తప్పేముందండి, అందరూ దేవుళ్ళే కదా. సో ఏ పండగనైతే వదలడం నాకైతే ఇష్టం ఉండదు.
అది
మనకు మన పిల్లలకు చాలా మంచిదని నేను భావిస్తాను. ఇంకా ఇక్కడైతే మా వేద గోల చేసి గొడవ చేసి అయితే మా డాడీతోనైతే ఈ క్రాకర్స్కి అయితే తెప్పించుకుంది. ఇంకా వాళ్ళ అన్నతోని వీడియో కాల్ మాట్లాడితే తను తెచ్చుకున్నా అని చూపిస్తే తిను కూడా ఏడ్చి మరి క్రాకర్స్ అయితే తెప్పించుకుంది. ఇంకా దివాళీ అంటేనే ఇది కదా, పేనీలు పాలు, వావ్ ఎంత బాగుంటుంది కదా. ఇంకా దివాళీ స్పెషల్ పేనీలు అయితే మేమైతే తినేస్తున్నామండి. ఈ పేనీలలో మనకు నెయ్యి పేనీలు అనేది చాలా బాగుంటుంది. కొన్ని అయితే డాల్డా పేనీలు అయితే చేస్తారు, అస్సలు బాగుండదు, నాలుకకైతే చుట్టుకపోతుంది. ఇలా నెయ్యితో చేసిన పేనీలు అయితే చాలా బాగుంటుంది. సో మేమైతే అందరము వన్ వన్ కప్ అయితే తినేసాము. ఇంకా నేను చేసిన పన్నీర్ కర్రీ అయితే ఫైనల్ అవుట్పుట్ అయితే మీకు చూపించలేకపోయాను. ఇంకా అలాగే బగారా రైస్ అయితే చేశాను బాస్మతి రైస్తోని, చాలా బాగా వచ్చాయి. ఇంకా కాసేపు ఆగైతే లంచ్ అయితే స్టార్ట్ చేసేసాము, చూసేయండి. ఇంకా bagara rice with paneer curry అండి, ఇది చాలా టేస్టీగా మాత్రం వచ్చేసిందండి. ఇంకా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇంకా బాస్మతి రైస్ అంటే మనం నార్మల్ రైస్ కంటే బాస్మతి రైస్ చాలా తక్కువ క్వాంటిటీలోనైతే తింటాము. ఇంకా ఒకసారి బాస్మతి రైస్తోని బగారన్నం చేసుకుందామని అయితే చేసేసుకున్నాము. ఇంకా మేము ఇక్కడ అందరం కూర్చొని అయితే తింటున్నామండి. ఇంకా మా వేద కూడా తింటా తింటా అని ప్లేట్ ముందట పెట్టించుకుంటుంది, కానీ ఫైనల్గానైతే రెండు బుక్కలు పెట్టేసి నాకు వద్దని అని అంటుంది. ఇంకా ఈ డేలో మాత్రం హాఫ్ డే అయితే గడిచిపోయింది. సో ఇంకా హాఫ్ అనేది ఇంకా ఈవినింగ్ టైంలో ఉంటుంది దీపాలు. ఇంకా మేమైతే ఒక నాప్ అయితే తీసుకున్నాము మధ్యాహ్నము. ఇంకా ఈవినింగ్ టైంలో మా అమ్మ ఇలా పూజ చేసేసింది మళ్ళీ. ఇంక ఇలా పూజ చేసి దీపాలు అయితే ఇంట్లోనైతే పెట్టేసుకున్నాము.
లైట్లు బంద్ లైట్లు బంద్ చేయి.
ఇంకా మా వేదకైతే ఇక్కడ ప్లాస్టిక్ దీపాలు అయితే దియాస్ అయితే ఇచ్చేసాము.
లైట్లు బంద్ చేయి.
సో తను వాటితోనే ఆడుకొని లాస్ట్కి అయితే ఖరాబ్ అయితే చేసేసింది.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, గిన్నె పట్టుకో.
సో తనకైతే ఇది ఇచ్చేసాము. ఇది ఇచ్చి ఇంకా దేవుడి రూమ్లో పెట్టమ్మా అని అయితే చెప్పాము.
ఆ, ఇటు చూడు, ఇటు చూడు వేదా.
సో తను హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా తనను తీసుకెళ్ళి దేవుడి రూమ్లోనైతే పెట్టించాము.
ఇటు చూడు, ఇటు చూడు, పైకి లేపు. ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఉండండి, నువ్వు పైకి లేపు, నేను పెడతావు. ఒక్క నిమిషం ఆగు. ఇలా తాగు. ఇంకొకటి అయిపోయింది.
అంతే.
ఉమ్.
ఉమ్, పట్టుకో, లేపు లేపు, గిన్నెలు లేపా.
ఇప్పుడు పట్టుకో, పట్టుకో. అయ్యో ఉండండి, పట్టుకో, పట్టుకో. ఇట్లా గిన్నె లేపు, ఇట్లా లేపు, మెల్లగా లేపు. ఆ.
ఉమ్, ఇచ్చుడు ఇట్రా, నడువు ఇట్రా.
అగో, రా, రా, మెల్లగా రా, మెల్లగా. ఆడ దేవుని దగ్గర పెట్టు,
ఉమ్, ఈడ కింద పెట్టేసి.
ఇక్కడ పెట్టు.
ఆడ పెట్టు, ఆ మిడిల్లో పెట్టు,
ఆడ కింద పెట్టేసి.
కింద పెట్టు, మెల్లగా.
ఇంకా మేమైతే మెయిన్ డోర్స్కి ఇంకా కింద పైన అంటే చాలా దీపాలు అయితే పెట్టేశాము. ఇంకా దీపావళి అంటే ఇదే కదా, సో అన్నీ వెలుతురు ఉండాలని చాలా దీపాలు అయితే పెట్టేశాము. ఇంకా ఇక్కడైతే స్నాప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా మమ్మీ నేను వేద ఇంకా ఫొటోస్ అయితే దిగాము. సో దిగిన తర్వాత ఇంకా అన్ని దీపాలు అయితే మేము బయట పెట్టేశామండి.
ఖాళీగా బయట.
ఇంకా మా ఇంటి దగ్గర క్రాకర్స్ పూజ అయిపోయినాక ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అంటే మా మమ్మీ వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళైతే బొమ్మల కొలువు అయితే పెట్టుకుంటారు. ఇలా చాలా అందంగా అయితే కనిపించింది నాకు, చాలా బాగుంది కూడా. ఇది ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉన్న వాళ్ళైతే ఇలా బొమ్మల కొలువు అయితే పెట్టుకుంటారంట. సో నేనైతే ఇంకా వేద పెద్ద అయినాక స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వేద అక్కడున్న పిల్లలతోనైతే క్రాకర్స్ అయితే కాల్చేసింది. ఇంకా ఇక్కడ వేదకైతే పసుబొట్టు అయితే ఇచ్చేస్తున్నారు. తనకు చాలా కొత్తగా అనిపించింది. సో తను హ్యాపీగా కూడా ఫీల్ అయింది పసుబొట్టు తీసుకుంటూ.
తీసుకుంటున్నానమ్మా, వాయనం తీసుకుంటున్నాను తీసుకుంటున్నాను. ఇగో వేద, ఇగో వేయి, వేయి, తీసుకో.
ఇంకా ఈ వీడియో ఇక్కడితోనైతే కంప్లీట్ అయిందండి. ఇంకా ఇది మొత్తం ఓవరాల్ అవుట్ సైడ్ మా ఇంట్లో. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది దివాళీ వ్లాగ్ ఎలా ఉందో చెప్పే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇది నైట్ పూట ఇంకా అన్ని ఇంట్లో దీపాలు అయితే వెలిగించేసింది మా మమ్మీ. సో ఇది ఫైనల్గా అవుట్పుట్ మా ఇంట్లో అన్ని దీపాలు అయితే పెట్టేసింది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. వన్స్ అగైన్ అందరికీ happy Deepavali. Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.